వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో మరి చాలా బాగుందండి. సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల చాలా మంచి గురువు, మంచి భర్త, మంచి స్నేహితులు, మంచి పిల్లలు దొరుకుతున్నప్పటికీ కూడా మీకు సంతృప్తి ఉండదన్నమాట. దోలకి బయట వాళ్ళందరితో కూడా ఫ్రెండ్షిప్లు చేసుకుంటారు ఇది వృశ్చిక రాశి వాళ్ళు కొంతమంది. ఏమనుకోవద్దు, ఈ పదాలన్నీ కూడా మాకు కావాలని తెలిసే వాడతాం. ఎందుకనంటే మరి వృశ్చిక రాశి వాళ్ళు అలా ఉన్నారు కొంతమంది. మీకేం పనమ్మా, మీకు వేరే మగాళ్ళతో మీకు పని ఏంటి, వేరే ఆడవాళ్ళతో మీకు ఏంటి పని చెప్పండి. మీ భర్త ఉన్నాడు, మీ పిల్లలు ఉన్నారు, మీ తల్లిదండ్రులు ఉన్నారు, మీ బామ్మర్దులు ఉన్నారు, అందరూ ఉన్నారు, వీళ్ళతో మాట్లాడుకోవచ్చు కదా. బయట వాళ్ళతో ఏం పని మీకు? ఫోన్లు, వాట్సాప్ కాళ్ళును. తర్వాత లాస్ అయ్యాను పోలీస్ స్టేషన్ల కిందకి వెళ్ళడం, పెద్ద మనుషుల దగ్గర కిందకి వెళ్ళడం. This the first question. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అని అంటే మీకు రెండు గ్రహాలు మీ బుర్రలు పాడు చేసేసినాయి. ఒకటి అర్ధాష్టమ శని, పంచమ రాహువు. ఎవడు చెప్పినా ఎండ్రు మోనార్కులు వెళ్ళి చతికిలు పడిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం సగటున మనం తీసుకున్నట్లయితే వృశ్చిక రాశి వాళ్ళలో అంటే అందరూ ఉండరు, ఒక 5% ఎగ్జామ్షన్ తెద్దాం, 95% మంది ఇలాగే ఉంటారు. ఇది కలియుగం కదమ్మా, రాహుయుగం, రాహు పరిపాలిస్తాడు, ఎవరు మంచి చెప్పినా వినరు అనమాట. కానీ వృశ్చిక రాశి వాళ్ళు ఏ పని చేసినా డేర్ అండ్ డాషింగ్గా చేస్తారనమాట. అది మనం మెచ్చుకోవాలి. విద్యార్థులు వద్దంటే తెగ చదివి పడేస్తారు, మార్కులే మార్కులు, ప్రేమలు లవ్లే లవ్లు. అట్ the same time తల్లిదండ్రులకి శ్రమ తగ్గిపోద్ది, అల్లుళ్ళు కోడళ్ళు వద్దంటే వచ్చేస్తారు. ఆ తర్వాత అది ఏమైపోద్దో తర్వాత విషయం, తర్వాత వ్యక్తిగత జాతకం బట్టి చూద్దాం, డైవర్సులు తీసుకుంటారా లేకపోతే కాపురాలు చేస్తారా అని. తర్వాత ఆన్ యావరేజ్ 12 రాశుల వాళ్ళలో 10 మంది పెళ్లి చేసుకుంటే 8 మంది డైవర్సీలు, ఇద్దరే కాపురాలు చేస్తున్నారు. కాబట్టి చూద్దాం. తర్వాత ఇకపోతే ఇదివరకు మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వృశ్చిక రాశి వాళ్ళు నిపుణులు, బ్రహ్మాండంగా సంపాదిస్తారు, తిరుగులేదు మీకు. అండ్ నెక్స్ట్ వృశ్చిక రాశి వారు ఇంకేం కావాలి మనకి? చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు, పొలాలు బ్రహ్మాండంగా పండిస్తారు, ఇందులో తిరుగులేదు మీకు. వ్యవసాయంలో లాస్ వచ్చే సమస్య లేదు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారి రైతులు చాలా మంచివాళ్ళు అనమాట. ఒక్క దూలనా కొడుకు ఒక్క రైతే దొరికాడు నాకు. ఆడెవడో నాకు అప్పుడప్పుడు కాల్ చేస్తున్నాడు, రే జాగ్రత్త నీకు లైవ్లో వార్నింగ్ ఇస్తున్నా my brother, నువ్వు కామెంట్స్ పెడతా ఉండాలా చెప్తా ఉండాలా? ఏమండి 3 నిమిషాలే చెప్పారు, ఏమన్నా డబ్బులు కట్టావురా? జ్యోతిష్కులు మేము ఫ్రీగా చెప్తున్నాం. నిన్నే ఏమండి నా టైం వేస్ట్ అయిపోయింది. అరే మోడీ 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 గారి కంటే కూడా నువ్వు ఏమన్నా పెద్ద బిజీ ఆరా, తోలు తీసేస్తాను మీ కొడుకు ఎక్స్ట్రాలు చేసావంటే. అరే బాబు రైతులు మీరు మీ వల్ల అలాంటి వాడి వల్ల మీకు రైతులందరినీ నేను తిడతాను, తర్వాత మీ ఇష్టం చెప్తున్నాను. రైతు అంటే వెన్నుముక, బ్రహ్మాండమైన పంట పండిస్తారు. ఉప్పు చేపల రొయ్యలు చెరువులు సముద్ర వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఎంత చదువు తక్కువ ఉంటే వాళ్ళు అంత మంచోడు అవుతాడు, అది శాస్త్రం చెప్పేది. ఎంత చదువు ఎక్కువైపోతే అంత కన్నింగ్ అయిపోతారు. 10% వదిలేయండి, 90% మంది. మరి మేము రైతుల్ని మేము పొగుడుతుంటే అదే రైతు ముసుగులో ఒక తీవ్రవాది లేగాడు అందరికి ఫోన్లు చేస్తూ ఉంటాడు అనమాట. ఆడికి కావాల్సిందంటే ఫ్రీగా జ్యోతిష్యం చెప్పాలి. మనం చెప్పేదే ఫ్రీరా బేవర్సనా కొడక, మనం చెప్పేదే ఫ్రీ అందరికీ కూడా. కాబట్టి my dear friends, ఇది మోడర్న్ సైన్స్తో నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని చెప్పేది. ఎవరికైనా జాతకం చెప్పాలంటే 25,000 తక్కువగా తీసుకోం. కారణం ఏంటంటే మిగతా చదువు సంధ్యలు లేని జ్యోతిష్కులే తీసుకుంటున్నారు. కంపేర్ చేసుకోండి. మనం ఫ్రీగా చెప్తాం రా బాబు. ఫ్రీగా చెప్పేటప్పుడు ఎలా ఉండాలి మీరు? 24/7 అర్ధరాత్రి 1 గంట కొట్టండి, చెప్తాను మీకు జాతకం. మీ పెళ్ళం మిమ్మల్ని వదిలేస్తే ఎలా కలవాలో చెప్తాం. కాబట్టి ఇవన్నీ కూడా అందుకే ఇలాంటి వంకర నా కొడుకులకి ఎవడైతే కామెంట్స్లు పెడతారో, కామెంట్స్లు పెట్టి ఇచ్చేస్తారో, అలాంటి నా కొడుకులకి పెళ్ళాలు వదిలేసి వెళ్ళిపోతారు, అందులో డౌట్ లేదు. కాబట్టి ఇలాంటివన్నీ మార్చుకోండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే మిలిటరీలో పనిచేసే వాళ్ళ త్యాగమూర్తులు ఉంటారు. అటువంటి త్యాగమూర్తులకి లీవులు వచ్చేస్తాయి, దొరుకుతాయి, ఇంటికి వచ్చేస్తారు. Commercial tax, income tax, police డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి వాళ్ళకి వీళ్ళకి ప్రమోషన్స్ మీద ప్రమోషన్స్ వస్తాయి. తర్వాత ఇంకేం కావాలి అసలు? ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇప్పుడు అసలే రెండు గ్రహాలు బాగాలేదు, శని బాగుండలేదు, యాక్సిడెంట్లు అయిపోతాయమ్మా, జాగ్రత్తగా ఉండండి మీరు. తర్వాత పంచమ రాహువు, అబార్షన్స్ అయిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ ముక్కు చాలా అందంగా ఉందంటే మురిసిపోకండి అమ్మా, కడుపులు చేసేస్తారు వీళ్ళు. డోంట్, అసలు ఫోన్లోనే కడుపులు అయిపోతాయి. కాబట్టి వాట్సాప్లు మాట్లాడొద్దు, ఫోన్లు మాట్లాడొద్దు. ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా చదువుకోండి. మగాళ్ళు చాలా డేంజర్గా వీళ్ళంతా కూడా, అంటే ట్రాపర్స్ ఎక్కువైపోయారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాడు ఎవడో తెలీదు, ముక్కు మొహం తెలియనోడు, ఎవరితో మాట్లాడితే జరిగేది అదే. మొహమాటానికి వెళితే కడుపులు వస్తాయి అని చెప్తుంది శాస్త్రం. కాబట్టి అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు, బాగా చదువుకోండి. వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా దైవభక్తి బాగా ఎక్కువ అవుతుంది ఈ నెలలో. అందువలన సొల్లు కబుర్లు, సొల్లు పొగడ్తలు మీకేం చెయ్యం. వింటున్నా మిగతా జ్యోతిష్కుల్లాగా నీకు చాలా బాగుంది జాతకం, నువ్వు చాలా ఇంద్రకన్యవి, నువ్వు చాలా దేవకన్యవి. ముందు గురువు చెప్పింది మాట వినకపోవడం వల్లే ఇప్పుడు కష్టాలు. మా అందరికీ ఏమండి మా జాతకం బాగాలేదండి అని అడుగుతున్నారంటే ఏంటి? చిన్నప్పుడు మీ అమ్మ మీ నాన్న చెప్పినట్టు పెరిగావా? లేదు. చిన్నప్పుడు మాస్టర్ని బాగా చదువుకోరా అని మేము చెప్పినప్పుడు నువ్వు విన్నావా? లేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎంతమంది జ్యోతిష్కులు, ఎంతమంది ప్రవచనకారులు ఉన్నారు, ఎవడన్నా నేను అడిగినట్టు చెప్తున్నాడా? మిమ్మల్ని అడుగుతున్నాడా క్వశ్చన్ చేసి?
చెప్పరు, మొహమాటాలు పోతాయి. మరి మీరు బాగుపడాలని రా నేను చెప్పేది. ఇప్పుడు కూడా పోయారనుకో, నేను టపి అని నేను పోతాను. ఇంకా అడిగేది ఎవడరా? నభూతో నభవిష్యతి, మళ్ళీ ఇంకెవడో పుట్టడు మిమ్మల్ని అడిగేవాడు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా విజ్ఞప్తితో ఉన్నటువంటి వాళ్ళు. ఇంకా పరిహారాలు ఇంకా బాగా తెలుసుకోండి, బాగా చేసుకోండి. ఏం చేసుకోవాలి సార్? మరి మనకు శని బాగాలేదు కదా, రాహు బాగాలేదు కదా, శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చే పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. రాహుకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు దానం చేయండి. మీరు ఈ విధంగా చేయండి. దుర్గమ్మ తల్లి ఫోటో కొనుక్కోండి, పాదాలకు అమ్మవారి పాదాలకు పూజ చేయండి. మరి ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే మీకు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. అంతేగాని యూట్యూబ్లో యూట్యూబర్స్ని విమర్శించడానికి చూడకండి నాయన. మా ఛానల్స్ ఓనర్లు దేవుళ్ళు అనమాట వాళ్ళు. వాళ్ళు ఏమంటే వ్యూస్ కోసం అండి, వ్యూస్ కోసం అండి, వీడియోస్ కోసం కాదురా నాయన. వాళ్ళు మిమ్మల్ని to renovate the society, to reform the society, వాళ్ళు నడుము కొట్టుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా రెమెడీస్ చేసుకోండి. సమాజ పునరుద్ధరణ కోసం చేసేటటువంటి ఈ జ్ఞాన మహాయజ్ఞంలో పాత్రలు కండి, సమిధలు కండి, బాగుపడండి. శుభమస్తు. జ్ఞాన పిపాసులందరికీ కూడా నమస్కారం. జ్యోతిష పిపాసులు, నేనొక ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా. ఏంట్రా బాబు పిపాసి పిశాచి అనుకుంటున్నారా? పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆతృతగా ఎదురు చూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు. మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నూలిపోగులాగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్. మీరు మా ఆత్మీయులు, ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? అసలు కుంభమేళాకి వెళ్ళాలండి. మనకిప్పుడు ఏ వీడియో చూడండి, ఏ ఛానల్ చూడండి, 144 సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళా అంటున్నారు. వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు, అండ్ ఏదో టెలిస్కోప్, క్యాలడియోస్కోప్ ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు. ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఆల్ the scientist, engineers, జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిరి నేను 4 సంవత్సరాలు అయింది. Velocity of the planet Jupiter magnitude నేను ఇస్తున్నాను 1/3/5. దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను, అది చెప్పండి first. Any scientist, any engineer, any జ్యోతిష్కుడు, త్రిపాత్రాభినయం చేసినటువంటి ఒక్కడే వాడు, ఒక్కడే ఒకడు, డాక్టర్ ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు. మరి మీరు చెప్పాలి కదమ్మా, కమాన్ అది ట్రై చేయండి ఫస్ట్. అది చేసిన తర్వాత మనము ఒక కారు యొక్క వెలాసిటీ మీటర్స్ పర్ సెకండ్లో చూస్తాం, కిలోమీటర్ పర్ అవర్లో చూస్తాం. Whereas NASA is giving you the magnitude of the unit of this velocity ఇస్తున్నాడు, మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాడు. యూనిట్ని నాసా సైంటిస్టులకు కూడా, I'm challenging all the NASA scientists, what is the unit of this Jupiter velocity? ISRO scientists, DRDL scientists, NASA scientists, come on, answer to the point. ఈ మ్యాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను, దీని యూనిట్ ఎంత? Several websites, they are giving you the magnitude of the velocity of any planet, but they are not giving the unit. You fill up, మీరు ఫిలప్ చేయండి ఆ గ్యాప్ని. కాబట్టి who told you that 144 years తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికీ? It came, it was written in the Kalagnanam of Veerabrahmendra Swami. మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు బనగానపల్లిలో మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహ కూటమి అనేటటువంటిది ఆ కుంభమేళా సమయంలో జరిగింది. It is around 1961 and 62లో జరిగింది. మళ్ళీ అదే కుంభమేళా మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్గా చెప్పారు. అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి 12 గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి. ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక, గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటికి వెళ్ళిపోయారు. ఒక 5 కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది. బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను. ఆ బనగానపల్లి ప్రజలంతా చెప్పేది చెప్తున్నాను. ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసిన ఇదంతా కూడా. మరి ఆ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక 10 రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు, పుష్పించింది. ఆ తర్వాత ఒక 5 రోజుల తర్వాత చెట్టు చనిపోతుంది అన్నారు, చనిపోయింది. ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు. సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు. ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా, సత్యయుగమా, కృతయుగమా? Come on, give the measurement. అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఇదేదో మామూలుగా నోటితో చెప్పేసేది కాదు. నేను ఒక అధర్వణ మీద పండితుడిగా, ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో I'm giving you very హంబుల్గా చెప్తున్నాను. బనగానపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి, వీరబ్రహ్మేంద్ర స్వామి కల్టు వాళ్ళని తెలుస్తుంది మీకు.
మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి. కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాశీ బిట్టిని ఇలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు. తర్వాత మిగతా పార్ట్ ఆఫ్ the land అంతా కూడా మునిగిపోతుంది. మునిగిపోయినప్పుడు ప్రళయమైంది, జీవరాశి నశిస్తుంది. మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు. దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది, ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది, ఈ భూమి అంతా కూడా అతుక్కుంది. కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది, ఆ తర్వాత త్రేతాయుగంలో జరిగింది, ద్వాపర యుగంలో జరిగింది, తర్వాత కలియుగంలో జరిగిందని క్లియర్గా చెప్పబడింది. అంటే ఈ శివుడు 4 సార్లు త్రిశూలాన్ని ఎత్తి త్రేతాయుగంలోను ద్వాపర యుగంలోను మళ్ళీ దించేవాడు, ఎత్తడం దించడం, ఎత్తడం దించడం, ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా. అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా? బోగస్ పురోహితులు కాదు, నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు. కలియుగే ప్రథమ పాదే అని చదవరు ఎవరు కూడా. సత్యయుగే ప్రథమ పాదే అనే చదువుతాం కాశీలో. బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు బ్రహ్మశ్రీ మధురకృష్ణమూర్తి శాస్త్రి గారు, బెంగళూరు వెంకటరామన్ గారు, world famous human computer Shakuntaladevi గారు, వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు, మా గురువులు కాబట్టి వాళ్ళు. మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి 5 గ్రహాలు ఒకే లైన్, ఒకే అలైన్మెంట్లో ఈ 25వ తేదీ జనవరి నెల 2025లో వస్తుంది అని చెప్పబడింది. ఇప్పుడు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది 2025లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడింది. అసలు ఏమవుతుంది, అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు? ఓ పొలోమని బస్సులు ట్రైన్లు కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు. What is the reason why one should take a holy dip in this Kumbh Mela? మనకి పురాణ కథల తర్వాత చూద్దాం, సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం. సన్ కోర్, సన్లో ఒక కోర్ సిస్టమ్ ఉంది. దాని నుంచి వచ్చేటటువంటి హీట్, సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు, హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం, మండుతూ ఉంటాయి. ఆ మండుతున్నటువంటి దాని నుంచి, ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి. కుంభమేళా సమయంలో మాత్రమే పడుతుంది. దానికి మనం రీజన్స్ ఇచ్చాం. ఏమిటా రీజన్స్? కండిషన్స్ ప్రీ అప్లై అని. ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా, మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలి, అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది. అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి. ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి it will enhance the magnetic effects of the water. ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని, సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది. పెంచడం వల్ల the water receives the magnetic effect. Electromagnetic electrostatic forces వాటర్లో ఉండేది. అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం. ఏమండి, మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి? ఇంట్లో చేసుకుంటాం కదా. ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది. ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద. మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు కదా సినిమాలో, ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది. ఇదేంటి శరీరం ఏంటి? మాంసం ముద్ద, మాంసం ముద్ద అందరూ చెప్తారు. మట్టి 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 అంటే రా నా పక్కలోకి అంటాడు ఆయన. మరి ఎవరు? అల్లు అర్జున్. నో నో అంటున్నాను. మరి మట్టి ముద్ద అంటాం. It also consist of mind. Mind ఉంటుంది, ఆత్మ ఉంటుంది అంటాడు. సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది. If you don't take a bath, చాలా మంది వారం రోజులకు ఒకసారి, అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలల తరబడి స్నానాలు చేయరు. హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను, బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు. పిల్లలారా, మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా నాయన, అది మన ఒళ్ళు రా, మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు ఒళ్ళు కాదురా నాయన. పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు, మన ఒళ్ళుని కుళ్ళబెట్టుకోకూడదు. ఇది డిహైడ్రేట్ అయిపోద్ది. కుండ, మట్టి కుండ తయారు చేస్తాం కదా, ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం, బిల్డింగ్ కడతాం, నీళ్లు తడపకపోతే పగుళ్ళు వచ్చేస్తుంది, పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్. అలాగే ఇది మట్టితో చేసాం, స్నానం చేయకపోయినా నీళ్లు తాగకపోయినా పగిలిపోద్ది, బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది, డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది. కాబట్టి స్నానం చేయండి. అమ్మో నాకు చలేస్తుంది, వేడి నీళ్ళతో ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని? My dear Americans, my dear Londons, నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రా నాయన. ఆ నదుల్లోకి చేస్తుంటే నేను I take a bath, ఇది చల్ల వాటర్ అనేసి బుడుక్ బుడుక్ మన వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్. అలా చేయకండి నాయన, బాగా తడపండి, బాడీ తడుస్తుంది. ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది. ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ తడుస్తుంది. ఆ తర్వాత మనం ఏం చేస్తామండి, కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది.
శరీరము, బాడీ, మైండ్ అండ్ ఆత్మ is there. That's why we call it as physical, mental and spiritual growth is necessary for every human being. ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికినా వేస్టే. మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది. కాబట్టి don't try to be worse than an animal, try to be like a human being. హ్యూమన్గా బతుకుదాం, మనిషిగా మారుదాం. కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి. మొన్న నేను వెళ్ళానమ్మా, మా శిష్యులందరినీ తీసుకొని. ఒక్కొక్కళ్ళు 20 డ్రెస్సులు తెచ్చుకున్నారు. అది మొయ్యలాకే చచ్చిపోయాం. ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ దాంట్లో పెడదామంటే 2 కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి. మర్నాడు 1.5 కోటి, అందులో మొనాలిసా వచ్చింది. మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక. కాబట్టి మనము క్లాక్ రూమ్లో పెట్టిన ఆటోల్లో 2 గంటలు 2 కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా, తర్వాత 5 కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా. కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. కుంభమేళా మనకు ఫిబ్రవరి 26వ తేదీ వరకు ఉంది. మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి. మా గోదావరి నదికి, మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు, అలాగే అన్ని నదులకి జరుగుతాయి. అప్పుడు లక్షల లక్షల మంది, మాకు అనుభవం అనమాట. అందరూ మేము scouts and guides railway mixed high school Rajahmundry తరపున మాకు స్కౌట్లు హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు ఒడ్ల దగ్గర పెడితే అందరూ తెగ చేసేస్తున్నారు. నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట, ఏంటంటే హాట్ బాడీ ఉంది కదా, మామూలుగా హీట్గా మామూలు బాడీ, చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో. కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు it's open secret, మనం అన్నీ ఓపెన్ మాట్లాడుకోవాలా. కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ. అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది. మనం డిప్ తీసుకుంటాం, నోట్లో వేసుకోవద్దు, వాటర్ కంటామినేటెడ్ అవుతుంది. లక్షల మంది, కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా, హోలీ డిప్ తీసుకోవాలా. కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క 144 సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా, పోనీ అనుకుందాం, మళ్ళీ 140 సంవత్సరాలకి ఎవరు బ్రతికుంటారు, చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు, వెళ్ళండి మంచిది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి, ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం, పాస్ పడిపోద్ది మనకి. అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనల్ని మీద నుంచి ఎక్కేసి బస్సుల్లోకి ఎక్కేస్తారు, అంత ట్రాఫిక్ నాయన. అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం.
మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా, కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి, మీకు 5 గంటలు పడుతుంది దర్శనం. కాలభైరవుడి దగ్గర 2 గంటలు పడుతుంది. My dear friends, this is an educative video. Kumbh Mela సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళా జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం, ప్రతి 12 ద్వాదశ రాశులకి కూడా. కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను, సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి, జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది. వాడి నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారే, తోలు తీస్తా, నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు? This is class room అని చెప్పాను. Mullapudi video is class room video. వింటే విను, లేకపోతే దుబ్బేస్తే దుబాయ్, అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు. జ్యోతిషం అంటే ఏంట్రా, అతి పవిత్రమైనటువంటిది. ఈ 12 రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ కోసం నాయన, నీలాంటి వాళ్ళ కోసం, పొరంపోకుల కోసం కాదు. చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం we will give a skeleton idea. రాశిఫలాలంటే skeleton idea. దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు, నువ్వు ఎంతమందిని రేప్ చేసావు, నువ్వు ఎంతమందికి ఐపీలు పెట్టావు, ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం. ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి. ఫ్రీ జ్యోతిష్యం మనం, ఫ్రీ ఫ్రీ. అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు, మీరు నాకు కొట్టుకోండి 24/7 మనం ఖాళీగా ఉంటాం. మనకి మీ యొక్క సేవే మా సేవ. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేసేస్తాను అనమాట, అందులో మాత్రం డౌట్ లేదు. కాబట్టి జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి, జాగ్రత్తగా డెవలప్ అవ్వండి. And we will be very grateful to you. We are very happy. మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి.